హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ ఎద్దులు, ఈ ఎద్దుల యొక్క ధరల విషయాలు రైతుతోనే అడిగి తెలుసుకుందాం. మరి చూడండి. యా ఊరు పెద్దాయన? ఎమ్నూర్. ఏం పేరు?
మదర్ సాబు.
మదర్ సాబ్.
లక్ష్మణ.
ఓకే, ఏం ధర చెప్పినావన్నా? 150. ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
పట్టు.
చెప్పన్నా ఒకసారి.
పడుతున్నా.
నోటెడ్ లేదా? ఉంది ఉంది.
7799 500.
చెప్పన్నా.
70 77.
ఫోన్ నెంబర్ 77995007, లాస్ట్కి 41. సో మరి చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. వెనక నుంచి కూడా మీరు చూడొచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉన్న ఎద్దులు మంచి ధర అయితే చెప్తున్నారు. కాడి కూడా సూపర్ గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఎద్దులు కావాలనుకుంటే రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి ఇంకా ఇతర విషయాలు మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇది మరి చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి కాడి ఇవేనా అన్న, ఇంకా ఉన్నాయా ఇంటి దగ్గర? ఇవే. ఎమ్నూర్ మదర్ సాబ్. మదర్ సాబ్.
ఇట్లాంటి ఇంకోటి ఉన్నది ఇంటికాడ.
ఇంకోటి ఉంది అట్లాంటిది.
ఇదే పొలమే ఇట్లే.
భరోసా ఏమన్నా సేద్యమేనా?
సేద్యమే.
సేద్యం.
ఫుల్ సేద్యమే భరోసా. ఏమంటే మమ్మల్ని తలుచుకుంటే పట్టుకొచ్చాము.
ఇది మరి ఫ్రెండ్స్, ఇంకా వేరే రైతు వద్దకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి కాడి యొక్క ధరల విషయాలు తెలుసుకుందాము. యా ఊరు పెద్దాయన? కోటకొండ. ఏం ధర చెప్పినావున్నా? 125. పేరు? మీ పేరు?
నా పేరు వెంకటేష్.
వెంకటేష్. ఫోన్ నెంబర్ చెప్పన్నా. ఐడియా లేదన్నా? చెప్పండి, ఉంటే ఎవరన్నా కావాలనుకుంటే వస్తారు, ఫోన్ చేస్తారు. మరి ఇది ఫ్రెండ్స్, ఈ కాడి కూడా చాలా ఫ్రెష్ గా అయితే కనిపిస్తుంది. ధరలు అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఒకవేళ కావాలంటే రైతుతో కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మరి ఇది విషయం. మరి చాలా బాగున్నాయి ఎద్దులు అయితే. మరి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మరి మీరు చూడొచ్చు, ముందర భాగం నుంచి అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. సూపర్ అయితే ఉన్నాయి కాడి అయితే. మరి చూడొచ్చు, మరి మెడలో కూడా చాలా గజ్జలు లాంటివి చాలా చుట్టారు, చాలా బాగా వేశారు అలంకరణ కూడా. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మరి ఫ్రెండ్స్, కావాలనుకుంటే రైతుతో కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఊరూరికి మాత్రం చేయకండి ఫోను. ఒకవేళ కావాలనుకుంటే మాత్రమే చేయండి, ఎందుకంటే రైతులు కూడా వాళ్ళు అనేక పనులు ఉంటాయి. మరి ఇది ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ అయితే చేయడం లేదు మీరు, రైతులు కదా, మీరు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయాలి. మంచి మనుషులు ఉంటారు రైతులు.
అదే మరి, ఆరోగ్యం బాగాలేకపోయినా ఈరోజు సంతకొచ్చి మీకోసం నేను ఇలా వీడియో చేస్తున్నాను. కాబట్టి కొద్దిగా మా శ్రమను గుర్తించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతే మరి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మరొక వీడియోలో కలుస్తాను. Thank you friends, thank you so much.